గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పొరపాట్లు, అక్కడ గత ఎన్నికల్లో ఓటమికి కారణాలు, ఇప్పుడు రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దాని మీద ఈ నెల 23 నుంచి ఇప్పటి వరకు 22 అంటే నిన్నటి వరకు కూడా నల్గొండ పార్లమెంటుకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశం జరిగినటువంటి చివరి రోజైనటువంటి దాంట్లో సమీక్షలు అనేక సమీక్షలకు చేసినటువంటి ఆయన కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నటువంటి ktr ఇక చివరికి సమన్వయ లోపమే దెబ్బతీసింది, ఓటమికి కారణం అంటూ ఆయన సంచలనాత్మకమైనటువంటి ప్రకటన చేశారు. గతంలో సమన్వయం కార్యకర్తలకు ఇటు నాయకులకు సమన్వయం లేకపోవడం, దూరం అనేది భారీగా పెరగడం, అధికారము అహంకారంతో ఎమ్మెల్యేలంతా ఉండడము, ప్రజలు అదేవిధంగా కార్యకర్తలు క్యాడర్ brs క్యాడర్కు గ్యాప్ పెరగడం సమన్వయ లోపానికి ప్రధాన కారణం. అందుకే ఓటమి చేయి చూడడం జరిగింది అంటూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక ప్రధానంగా నల్గొండ లోక్సభ నియోజకవర్గానికి జరిగినటువంటి సన్నాహక సమావేశంలో ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. చూద్దాం. పార్టీకి ప్రభుత్వానికి మధ్య గ్యాప్, సోషల్ మీడియాలో అభూత కల్పనలు, అబద్ధాల దుష్ప్రచారం. నల్గొండ లోక్సభ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో ktr పార్టీకి ప్రభుత్వానికి సమన్వయం లేకపోవడం వల్లే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయామని brs working president ktr అన్నారు. సోమవారం తెలంగాణ భవన్లో ఆ పార్టీ నల్గొండ లోక్సభ నియోజకవర్గ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ సోషల్ మీడియాలో జరిగినటువంటి అసత్య ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టలేకపోయామన్నారు. కాంగ్రెస్ అభూత కల్పనలు, అబద్ధాలతో ప్రజలను తప్పుదోవ పట్టించిందని విమర్శించారు. తాము ఇంకా మాట్లాడడం మొదలు పెట్టనే లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఉలికిపడుతున్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఇంకెలా ఉంటుందో ఊహించుకోవాలన్నారు. హామీలకు కాంగ్రెస్ పంగనామాలు పెట్టే ప్రయత్నం చేస్తుందని, అయినా వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. ఎన్నికల్లో గెలిచేందుకు రేవంత్ రెడ్డి అడ్డమైన మాటలు చెప్పారని మండిపడ్డారు. brs కార్యకర్తలు ఉదాసీన వైఖరి వీడాలని ktr సూచించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు ఏం మాట్లాడారో, ఇప్పుడేం చేస్తున్నారో ప్రజలకు విడమర్చి చెప్పాలని కోరారు. కోమటిరెడ్డి గత నవంబర్లోనే కరెంటు బిల్లులు కట్టొద్దని చెప్పారన్నారు. నల్గొండ ప్రజలు బిల్లులు కట్టకుండా కోమటిరెడ్డికే పంపాలన్నారు. సాగర్ ఆయకట్టు కాంగ్రెస్ పాలనలో మొదటిసారి క్రాప్ హాలిడే ప్రకటించే దుస్థితి దాపురించిందని విమర్శించారు. కృష్ణా రివర్ బోర్డుకు ప్రజలను అప్పగించి తెలంగాణ జుట్టును కాంగ్రెస్ కేంద్రం చేతిలో పెడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీరామ్ సాగర్ చివరి ఆయకట్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎండబెడుతుందన్నారు. ఇక రేవంత్ భుజం మీద తుపాకీ పెట్టి brs ని ఖతం చేయడానికి చూస్తుంది బీజేపీ అంటూ చెప్తా ఆరోపించారు. కాంగ్రెస్ బీజేపీ అక్రమ సంబంధం నల్గొండ మున్సిపాలిటీ అవిశ్వాసంలో బయటపడిందని ktr ఆరోపించారు. రేవంత్ భుజం మీద తుపాకీ పెట్టి మోడీ brs ను కాలుస్తున్నారట అంటూ వ్యాఖ్యలు చేశారు. మైనార్టీ సోదరులకు కాంగ్రెస్ బీజేపీ అక్రమ సంబంధాల గురించి చెప్పాలన్నారు. ఆదాని రాహుల్ దొంగ అన్నారని, రేవంత్ దొర అంటున్నారని ktr వ్యాఖ్యానించారు. అధికారంలోకి వస్తామని కాంగ్రెస్ వాళ్ళు కూడా కలగనలేదు, అందుకే ఇష్టం వచ్చినట్టు హామీలు గుప్పించారని విమర్శించారు. కరెంటు కోతలు అప్పుడే మొదలయ్యాయని కూడా అన్నారు. వెల్లువుల్లా సానుభూతి కార్యకర్తలే పార్టీ కథానాయకులని brs working president ktr చెప్తున్నారట. కార్యకర్తలు వల్లే ఇన్నాళ్లుగా పార్టీ బలంగా ఉందన్నారు. చివరిగా నల్గొండ రివ్యూ చేస్తున్నామని, గత 16 సమావేశాల తీరు చూస్తే కార్యకర్తలే పార్టీకి ధైర్యం చెప్పారని గుర్తు చేస్తున్నారు. నల్గొండలో ఎన్నికల ప్రచార సరళి మనకు అనుకూలంగా ఉన్నట్టే అనిపించిందన్నారు. ఎక్కడ ఓటమికి అనుమానాలు రాలేదని, కానీ ఎన్నికల ఫలితాలు మరోలో వచ్చాయన్నారు. సూర్యాపేటలో మాత్రమే గెలిచామని, పార్టీకి ప్రభుత్వానికి సమన్వయం లేకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి ఎదురైందని కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారని ktr చెప్పుకొచ్చారు. ఓటమికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ పార్లమెంటు సన్నాహక సమావేశాల ఆరంభం మాత్రమేనని ktr తెలిపారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి అసెంబ్లీ నియోజకవర్గాల సమీక్ష సమావేశాలు మొదలవుతాయన్నారు. సానుభూతి వెల్లువలా ఉంది. ఈ పరిస్థితి పార్లమెంట్ ఎన్నికలలో సానుకూలంగా మలుచుకోవాలన్నారు. కాంగ్రెస్ ఇప్పటికే అనేక వర్గాలు దూరం అయ్యాయి. నల్గొండ పార్లమెంట్ ఎన్నికల్లో సమిష్టిగా పనిచేసి గెలిపిద్దామంటూ ktr పిలుపునిచ్చారట. ఇక ఈ పార్లమెంటు నియోజకవర్గంలో దాదాపు 6 నియోజకవర్గాల్లో ఓటమి చెందింది ఘోరాతి ఘోరంగా కారు పార్టీ. ప్రధానంగా ఎమ్మెల్యేలపై ఉన్నటువంటి వ్యతిరేకతనే ప్రధానంగా మెజార్టీ నియోజకవర్గాల్లో చోటు చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరి ఈసారి ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలంటే బలమైనటువంటి అభ్యర్థిని అయితే నిలవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సమీక్ష సమావేశంలో తీవ్రంగా అనేక మంది కార్యకర్తలు కూడా మనోగతాలను మరి ఇప్పుడైనా వెల్లడించి పార్టీ కార్యకర్తల యొక్క క్యాడర్ యొక్క సూచనలు మరి ktr విన్నవిస్తారా, మరి ఆయన ఆలోచన చేస్తారా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇక్కడ కీలకమైనటువంటి నేత అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి అయితే ఈ సమావేశానికి హాజరు కాకపోవడం కూడా ఆయన పార్టీ మారతారనే ప్రచారం అయితే జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ బలమైనటువంటి అభ్యర్థిని బరిలోకి దింపి ఇప్పుడు ఏదో ఆయన పార్టీ మారతాను అంటూ భయపెట్టి తనయునికి టికెట్ కావాలని కోరే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో మరి మెజార్టీ నాయకులు వ్యతిరేకిస్తున్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి తనయునికి మరి టికెట్ ఇస్తారా? మరి సన్నాహక సమావేశంలో జరిగినటువంటి గత పొరపాట్లు జరిగినటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు అభ్యర్థుల యొక్క ఎంపికలో మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది మనము ఈ ఎన్నికల్లో వారు తీసుకుంటున్నటువంటి అభ్యర్థి ఎంపికనే ఈ brs party యొక్క భవిష్యత్తును తెలపనుందనే అభిప్రాయం కూడా కార్యకర్తల్లో కేడర్లో బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యం. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఇక్కడ ఓటమికి, రాష్ట్రంలో మొత్తానికి ఓటమికి ప్రధాన కారణం నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో నల్గొండ పార్లమెంటే కీలకం. ఈ పార్లమెంటు అనేదే కీలకమైనటువంటి కాంగ్రెస్ నేతలు ఇక్కడనే ఉన్నారు, బలమైనటువంటి నేతలు ఇక్కడే ఉన్నారు. అటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికల్లో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వారు అభ్యర్థిని పెట్టే దాన్ని బట్టే పార్టీ యొక్క భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కూడా ఆధారపడుతుంది పార్టీది అనేది కూడా అభిప్రాయంతో వ్యక్తమవుతుంది.